నమస్తే, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. లెర్నింగ్ డిజబిలిటీ అంటే ఏంటి? పిల్లల్లో గుర్తించడం ఎలా? లెర్నింగ్ డిజబిలిటీ రావటానికి వయసుతో సంబంధం ఉందా? లెర్నింగ్ డిజబిలిటీని థెరపీస్ పూర్తిగా నయం చేయొచ్చా? థెరపీస్తో లెర్నింగ్ డిజబిలిటీ సమస్యలకు లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ గురించి వివరించేందుకు మనతో పాటు ఉన్నారు Ashoka Child Development Centre MPT, అదేవిధంగా physiotherapist, obs and gynaec early interventionist మనతో పాటు ఉన్నారు. డాక్టర్తో మాట్లాడదాం. డాక్టర్ నవిత రాహుల్ గుల్వే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. Hello doctor, welcome to our studio.
Hello, thank you.
Doctor, learning disability అని చాలా మంది దగ్గర వింటుంటాం. వాళ్ళ పిల్లల్లో ఈ ఇష్యూ ఉంది అని పేరెంట్స్ కూడా కంప్లైంట్ చేస్తుంటారు. అసలు లెర్నింగ్ డిజబిలిటీ అంటే ఏంటి, మీరు తెలియజేస్తారా?
లెర్నింగ్ డిజబిలిటీ అంటే ఇప్పుడు మనం యాక్చువల్లీ ఇది చిన్న ఏజ్లోనే ఉంటుంది, చిన్న ఏజ్ అప్పటి నుంచి ఉంటుంది. బట్ ఎస్పెషల్లీ పేరెంట్స్ ఎప్పుడు కానీ టీచర్స్ కానీ ఎప్పుడు ఐడెంటిఫై చేస్తారంటే వన్స్ వాళ్ళు స్టార్టెడ్ స్కూల్కి వెళ్ళినప్పుడు. అంటే ఇప్పుడు ప్రీ ప్రైమరీ నర్సరీలో కూడా మనం ఐడెంటిఫై చేయలేం, ఎందుకంటే ఓరలే ఉంటుంది కాబట్టి. But when it they comes to UKG, LKG, ఎప్పుడైతే ఎల్కేజీలో కానీ యూకేజీలో కానీ రైటింగ్ స్కిల్స్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడే మనకు వాళ్ళ ఇష్యూస్ అనేవి తెలుస్తుంటాయి ఎస్పెషల్లీ. సో లెర్నింగ్ డిజబిలిటీ అంటే దాంట్లో క్వశ్చన్లోనే మనం క్లియర్గా ఉంది, లెర్నింగ్ నేర్చుకోవడం, డిజబిలిటీ అంటే దాన్ని వాళ్ళు వ్యక్తపరచలేరు, అంటే ప్రాపర్గా చేయలేరు. ఎలా ఉంటుంది దీంట్లో మనకు చాలా టైప్స్ అనేవి ఉంటాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే it's like లెర్నింగ్ డిజబిలిటీ అనేది ఒక అంబ్రిల్లా, దాని కింద చాలా ఉన్నాయి. కానీ దాంట్లో ఎస్పెషల్లీ మనం చూసేది ఒక 5-6 చూస్తాము. దాంట్లో మేజర్గా మనం పిల్లల్లో గమనించేది 3 వెరైటీస్ ఉంటాయి, 3 టైప్స్. ఒకటి డిస్లెక్సియా అని ఉంటుంది, డిస్గ్రాఫియా అండ్ డిస్కాల్క్యులియా అని ఉంటుంది. దాంట్లో మళ్ళీ ఆడిటరీ ప్రాసెసింగ్ డిజార్డర్ అని, విజన్ ప్రాసెసింగ్ డిజార్డర్ అని, అలా చాలా ఎన్ నెంబర్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. బట్ ఎస్పెషల్లీ కిడ్స్లో గమనించేది మనం ఈ 3. ఇప్పుడు డిస్లెక్సియా చూసామనుకోండి, డిస్లెక్సియా, లెక్సియా అంటే ఏంటంటే రాయడం, సారీ చదవడం కానీ రాయడం కానీ, ఈ రెండింటికి కాంబినేషన్ ఉంటుంది కదా, అది ఉంటుంది. గ్రాఫియాలో ఏంటంటే రాయడము, ఆ వర్డ్స్ స్పెల్ చేయడము, హ్యాండ్ రైటింగ్, ఇవంతా ప్రాబ్లం ఉంటుంది. డిస్కాల్క్యులియాలో ఏంటంటే వాళ్ళు మ్యాథమెటిక్స్, ఆ నెంబర్స్తో సంబంధించి ఏదొచ్చినా, ఇప్పుడు మనం పిల్లల్లో చూస్తుంటాం అడిషన్స్ అంటే కూడికలు, తీసివేతలు, డివిజన్స్ ఇట్లా ఉంటాయి కదా, మల్టిప్లికేషన్స్, వీటిలో అన్ని ప్రాబ్లం అనేది చూస్తాం. లెర్నింగ్ డిజేబిలిటీ అంటే కొంతమంది పిల్లలు ఏంటంటే రాయడం కూడా ఎలా ఉంటుంది, మిర్రర్ ఇమేజెస్. ఇప్పుడు సిమిలర్ లెటర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం స్మాల్ లెటర్స్ లోవర్ కేస్ చూసినట్లయితే B and D very similar. అంటే బి అనేది మనం ఇలా చేసి రైట్ సైడ్ కరువు తీసుకుంటే కనుక బి, లెఫ్ట్ సైడ్ కరువు తీసుకుంటే డి.
డి.
వాళ్ళకి ఏంటంటే వాటిలో కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎలా రాయాలి అంటే స్టాండింగ్ లైన్ రాసిన తర్వాత they'll take a pause, ఇలా రాస్తే బి అవుతుందా, ఇలా రాస్తే డి అవుతుందా, ఆ కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. At the same time MW, ఎస్కి, పీకి, క్యూకి, 5కి, 2, 6, 9 వీటిలో కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది.
ఎస్,
కొంతమంది 2కి 5కి కూడా కన్ఫ్యూజ్ అవుతారు. 2 ఇలా రాసి 5 ఇలా రాయాలన్నా, లేదంటే ఎస్కి 5కి కన్ఫ్యూజ్ అవుతుంటారు. అంటే వాళ్ళు ఆ పర్సెప్షన్ అనేది కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకే వాటిని మనం మిర్రర్ ఇమేజెస్ అంటే పిల్లలు రాయడమే మిర్రర్ ఇమేజ్ రాస్తూ ఉంటారు. సో వాళ్ళకి రాయడం అనేది మిర్రర్ ఇమేజ్ ఉంటుంది కొంతమంది పిల్లల్లో. కొంతమంది పిల్లలు ఏంటంటే స్పెల్లింగ్స్ రాయడం ప్రాబ్లం ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఇప్పుడు అశోక ఉంది, ASHOK letters చదువుతారు, దాన్ని ప్రొనౌన్సియేషన్ అంటే ఫోనిక్స్లో ఎలా ప్రొనౌన్స్ చేయాలనేది ఇంకొకటి ప్రొనౌన్స్ చేస్తారు. అశోక అనేది ఉండదు, ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చింది ప్రొనౌన్స్ వచ్చేయచ్చు అది.
నచ్చింది
అంటే వాళ్ళకి అది ఆ లెటర్స్కి ఫోనిక్ సౌండ్స్ ఎలా డెలివరీ చేయాలి అనేది మాత్రం ఆ ప్రాసెస్ అనేది అవ్వదు. సో ఈ ప్రాసెస్ అంతా ఈ లెర్నింగ్ డిజేబిలిటీలో డిజార్డర్ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ మనం స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్లోనే చూస్తాం. స్కూల్కి వెళ్ళాక అంటే మనము ఏ ఏజ్కి గమనించవచ్చు అంటే it depends upon the teachers as well as parents. కొంతమంది ఫస్ట్ స్టాండర్డ్కి రాగానే తెలుస్తుంది మా వాడు బీకి డీకి కన్ఫ్యూజ్ అవుతున్నాడు, they will take light, ఏముంది బీకి డీకే కదా ఏజ్ పెరిగే కొద్దీ వస్తుంది అని. బట్ ఆ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది because ప్రతిసారి వచ్చిన లెటర్కి ప్రతిసారి స్పెల్లింగ్ మిస్టేక్స్ అవుతుంటాయి. బీ రాసే చోట డి రాసిన, డి రాసే చోట బి రాసిన, ఎం చోట డబ్ల్యూ రాసిన డెఫినెట్లీ ఆ స్పెల్ అవుట్ అనేది పోతుంది.
బీరాసి.
And at the same time pronunciation కూడా మిస్ అవుతుంది. సో ఈ పిల్లల్లో కన్ఫ్యూజన్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ వాళ్ళకి ఎలా అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా తగ్గిపోతాయి అది చేయడం వల్ల. మిస్టేక్స్ అవుతూ ఉంటాయి కదా, ఎవ్రీ టైం రెడ్ పెన్తో మార్క్ చేస్తున్నా వాళ్ళు ఎన్నిసార్లు దాని మీద ఫోకస్ పెట్టినా కూడా నేర్చుకోలేకపోతుంటారు.
డాక్టర్, అంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎందుకంటే పిల్లల ఫ్యూచర్ అనేది స్టార్టింగ్ నుంచే ఉంటుంది కాబట్టి ఓకే వాళ్ళకి ప్రాబ్లం ఉంది అని తెలుసుకున్న తర్వాత తల్లిదండ్రులు చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అసలు వాళ్ళు ఆ టైంలో ఎలా వాళ్ళ పిల్లల్ని అంటే డైరెక్ట్గా దానికి సంబంధించి మీరు చెప్తున్నారు కదా ఇప్పుడు అశోకాలు, ఎలా తీసుకెళ్ళి వాళ్ళని జాయిన్ చేయాలి, మీరు ఆ process చెప్తారా?
See, first of all assessment ఉంటుంది. అంటే కిడ్ నిజంగానే లెర్నింగ్ డిజేబిలిటీ ఉందా లేకపోతే హైపర్ యాక్టివ్ వల్ల అటెన్షన్ అనేది పెట్టకపోవడం వల్ల నేర్చుకోవట్లేదని. ఎస్పెషల్లీ కొంతమంది చూస్తాం attention deficit hyper active disorder అంటే ADHD పిల్లలు, చిల్డ్రన్ విత్ ADHD చూస్తుంటాం. వీళ్ళల్లో ఏంటంటే హైపర్ ఉంటుంది, ఒక చోట కుదురుగా కూర్చోరు. సో అట్లాంటప్పుడు ఏంటంటే అటెన్షన్ కూర్చొని రాయాలి అంటే ఎక్కువ అటెన్షన్ అనేది పే చేయాలి. So already lack of attention ఉండడం వల్ల వాళ్ళకి అంత ఫాస్ట్గా రాయాలి లేదంటే కంప్లీట్ చేయాలని ఒక ధీమాతో ఎట్లంటే అట్లా రాస్తారు. సో మనం హైపర్ యాక్టివ్ వల్ల వచ్చిన ఇష్యూనా అయితే లేదు అంటే ప్యూర్లీ లెర్నింగ్ డిజేబిలిటీనా మనకు త్రూ అసెస్మెంటే తెలుస్తుంది. సో వాళ్ళు ఎలా రాస్తున్నారు, ఎలా చదువుతున్నారు, ఒక లెటర్ మనం ఇక్కడ చెప్తే డిక్టేట్ చేస్తే ఎలా రాస్తున్నారు, కాపీ చేస్తున్నప్పుడు ఎలా రాస్తున్నారు, సో దానికి అసెస్మెంట్ ఉంటుంది ఏ విధంగా అని. అలాగే వాళ్ళ పేరెంట్స్ స్కూల్ బుక్స్ కూడా తీసుకొచ్చినట్లయితే మనం కరెక్ట్ చేస్తాం దాంట్లో ఏమేమి ఉన్నాయి అని. అట్ the same time మనం కిడ్కి ఏమైనా ఇచ్చినప్పుడు ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉంటారు, they studying might be 5th 6th standard ఉంటుంది, but whereas first class student చదివే ఏదైతే పారాగ్రాఫ్స్ ఉంటాయో అవి కూడా చదవలేరు, స్పెల్లింగ్స్ రాలేదు. కానీ only they'll get a promotions, promote అవుతూ ఉంటారు. కానీ ఏంటంటే కొంతమంది పిల్లలు ఓరల్గా ఉంటారు, కొంతమంది రైటింగ్ బోర్ ఉంటుంది. సో మనం ఇట్లా అన్ని విధాలుగా మనం అసెస్మెంట్ తీసుకున్న తర్వాత అప్పుడు మనం వాళ్ళకి థెరపీస్ అనేది సజెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ హైపర్ యాక్టివ్తో లెర్నింగ్ డిజబిలిటీ ఉందనుకోండి, దానికి వేరే ఉంటుంది థెరపీ అనేది ప్లాన్. లేదు ప్యూర్లీ లెర్నింగ్ డిజబిలిటీ అనుకోండి, దానికి వేరే ఉంటుంది థెరపీ ప్లాన్.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు బీకి డీకి కన్ఫ్యూజ్ అవుతుంటారు, కొంచెం సిమిలర్ వర్డ్స్కి మిర్రర్ వర్డ్స్ అని కూడా చెప్పారు కదా.
ఎగ్జాక్ట్లీ.
ఇది చాలామంది పేరెంట్స్ పెద్దగా కొంతమంది గమనిస్తారు, కొంతమంది ఇప్పుడే కదా నేర్చుకుంటున్నారు, చూద్దాం ఇప్పుడిప్పుడే కదా రాయలేరు అని చెప్తున్నారు. ఇది చాలా ప్రాబ్లం కదండి. అంటే పేరెంట్స్ చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం కదా పిల్లల్లో.
అంటే మనకు టీచర్స్ కూడా చెప్తుంటారు, నేను ఎప్పుడు చెప్పినా ఈ అబ్బాయి కన్ఫ్యూజ్ అవుతుంటాడు, హోంవర్క్ ఇచ్చినా రాయడు, క్లాస్లో వర్క్ చేయట్లేదు, రైటింగ్ పార్ట్కి వచ్చేసరికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
ఎస్,
Even mother and father notice, ఎప్పుడైనా కూర్చోబెట్టి రాపియాలి అని అన్నా ఇంత బిజీ స్కెడ్యూల్లో one day if they sit and with the kid and let them write అన్నప్పుడు వాళ్ళు అక్కడ కన్ఫ్యూజన్స్ అవి ఉన్నా they will know. అప్పుడే మనం ప్రియర్గా ఒక కన్సల్టేషన్ తీసుకొని ఒక అసెస్మెంట్ తీసుకుంటే మనం అక్కడి వరకు చేరాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి మనం వాళ్ళని మోల్డ్ చేసుకునే అవకాశాలు అనేవి ఉంటాయి. మామూలుగా లెర్నింగ్స్ డిజబిలిటీ ఏంటంటే it's a disorder, processing disorder. దాన్ని కరెక్ట్ చేస్తూ ఉండాలి. మనం కరెక్ట్ చేయకపోతే ఇది లైఫ్ లాంగ్ ప్రాబ్లం అయిపోతుంది. అంటే చాలా పెద్ద అయినంత వరకు కూడా ఆ ఇష్యూస్, ఆ కన్ఫ్యూజన్స్, ఇంకా వీళ్ళలో కొంతమందికి రైట్ అండ్ లెఫ్ట్ కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకే కొంతమంది పిల్లల్లో రైట్ కాలి చెప్పు లెఫ్ట్కి, లెఫ్ట్కి రైట్ కూడా వేసుకుంటారు. ఆ వాటిల్లో కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది.
యా, అంటే ఈ లెర్నింగ్ డిజబిలిటీ అనేది చిన్నప్పటి నుంచి అంటే PP1 PP2 స్టేజ్లోనే పేరెంట్స్ గుర్తిస్తే హెల్ప్ అవుతుందా? అంటే అది గుర్తించకపోతే వాళ్ళకి ఇంకా ఎలాంటి సఫర్ అవుతారు ఫ్యూచర్లో?
గుర్తించినట్లయితే ఏంటంటే ఏదైతే మ్యాక్స్ ఎక్స్టెంట్ ఉందో అక్కడి వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మినిమల్తోనే మనం కట్ ఆఫ్ చేయొచ్చు.
ఎస్
అంటే ఇప్పుడు చూడండి, క్యాలిక్యులేషన్స్ ఎవ్రీ డే లైఫ్లో క్యాలిక్యులేషన్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. టైంకి వెళ్ళాలి, ఏదన్నా మనీ మనం ఎక్స్పెండిచర్ చేస్తున్నాము, ఇన్కమ్ ఇంత, ప్రతి దాంట్లోనే మన లైఫ్లో క్యాలిక్యులేషన్స్ చాలా చాలా important. At the same time writing, reading కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఏం చదువుతున్నాం, ఏం వింటున్నాం అంటే వీళ్ళకి ప్రాసెసింగ్ మొత్తం డిలే ఉంటుంది, అంటే డిజార్డర్లో ఉంటుంది. వాళ్ళు విన్నది ఒకటి, ఇక్కడ ప్రజెంట్ చేసేది వేరే అయిపోతుంది, చూసింది ఒకటి, ఇక్కడ ప్రజెంట్ చేసేది వేరే అయిపోతుంది. At the same time letters writing pattern కూడా, అంటే స్పెల్లింగ్స్ కూడా, అండ్ వర్డ్ వర్డ్కి గ్యాప్ ఇచ్చేది కూడా తెలియదు, పూర్ స్పెల్లింగ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం THE the water, దాకి వాటర్కి WTR అనేది ఎట్లా రాస్తాం, స్పేస్ ఉండాలి. వీళ్ళకి స్పేస్ తెలీదు. ఎన్నిసార్లు మనం నాన్న స్పేస్ ఇవ్వాలి నాన్న, విత్ ఇన్ the 4 lines రావాలి, టీ అనేది పైకి వెళ్తుంది, హెచ్ అనేది పైకి వెళ్తుంది, ఏ అనేది బిట్వీన్ 2 లైన్స్ వస్తుంది అన్నా కూడా దెల్ గెట్ ఏ కన్ఫ్యూజన్. ఆ వర్డ్స్ కూడా ఇవ్వరు. సో మనం PP1 PP2 అంటే మరీ నర్సరీ ఆ టైంలో అంటే వాళ్ళకి రైటింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు గుర్తించడం ఇబ్బంది అవ్వచ్చు.
ఎస్,
కానీ మనం చూసినట్లయితే బాబు ఎట్లా రాస్తున్నాడు అని చూస్తున్నట్లయితే ఏమైనా ఇష్యూ ఉంటే మనం కేర్ చేయాలి. టేక్ కేర్ చేసిన తర్వాత కూడా మీరు దాని మీద ఆయనకి నేర్పించిన 10 సార్లు 20 సార్లు నేర్పించిన స్టిల్ it's continuing అంటే Better take to the consultation. ఇంకా ఇప్పుడు మనం ఇగ్నోర్ చేసినట్లయితే ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే డెఫినెట్లీ కన్ఫ్యూజన్ అనేది ఎక్కువ ఉంటుంది. మనకు తెలిసినట్లయితే అది లైఫ్ లాంగ్ ప్రాబ్లమ్ కింద కూడా అయిపోతుంది. క్యాల్కులేషన్స్ కానీ ఏది చేయాలన్నా ప్రాబ్లం అనేది ఏర్పడుతూ ఉంటుంది. వాళ్ళ ఐక్యూ అనేది ఎట్లా అంటే కొంతమంది పిల్లల్లో అబోవ్ యావరేజ్ ఉంటుంది, కొంతమంది పిల్లల్లో బిలో యావరేజ్, యావరేజ్ నుంచి ఉంటుంది. కానీ ఎట్లా అంటే 7 ఇయర్స్ బాబు అనుకోండి, ఎడ్యుకేషన్లో ఎలా అయిపోతారు, ఏ 4 ఇయర్స్ ఏ 3 ఇయర్స్ అయిపోతారు. Because education classes పెరిగే కొద్దీ మనకు రైటింగ్ రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓరల్ చెప్తే మార్క్స్ ఇవ్వరు, ఓన్లీ ఓరల్స్తో మార్క్ ఇవ్వరు, ఓన్లీ రైటింగ్తో కూడా మార్క్ ఇవ్వరు, రెండు కలిపే మనకు మార్క్ ఉంటుంది మన సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టమ్.
ఎస్, కలిపే ఉంటారు.
సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ కానీ ఏదైనా సెల్ఫ్ ఎస్టిమేషన్ వర్క్ అంతా డిక్రీజ్ అయిపోతూ ఉంటుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే మ్యామ్, చిన్న డౌట్. ఇప్పుడు వాళ్ళు ఒక 5th స్టాండర్డ్కి వచ్చారు, పేరెంట్స్ పెద్దగా గమనించలేదు, టీచర్స్ చెప్పినా వినలేదు, వాళ్ళలో ఈ డిజబిలిటీ ఉంది థెరపీకి సంబంధించి, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు? వాళ్ళకి ఈజీగా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? వాళ్ళు సెట్ అయ్యే అవకాశం ఉంటుందా? త్వరగా
సెట్ అయ్యే అవకాశం ఉంటుంది తొందరగా. అనేది ఏంటంటే కిడ్ యొక్క సివియారిటీని బట్టి ఏ విధంగా ఉంది, మనం ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. యాక్చువల్లీ స్పెషల్ నీడ్ కిడ్స్కి స్పెషల్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది. సో మనం స్పెషల్ వేలో వాళ్ళకి ట్రీట్ చేసినట్లయితే వాళ్ళకి ఎట్లా అంటే రీఇన్ఫోర్స్మెంట్స్ కానీ రివార్డ్స్, కొంతమంది పిక్చర్తో ఎక్కువ ఉంటుంది, పిక్చర్స్తో ఎక్కువ వాళ్ళు తీసుకోగలరు, కొంతమంది ఆడిటరీతో తీసుకోగలరు. అలా మనం డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో వాళ్ళని డెవలప్ చేసుకుంటూ వస్తే అప్పుడు చేంజెస్ అనేవి డెఫినెట్గా వస్తాయి. కానీ ఏంటంటే purely depend upon the kid, వాళ్ళు ఎలా గ్రాప్ చేసుకుంటున్నారు, ఎలా at the same time parents కూడా మనం ఏమైతే చెప్తున్నామో వర్క్ డెఫినెట్లీ పేరెంట్స్ కూడా ఇంట్లో ఆ విధంగా ఇంప్లిమెంట్ చేసి టీచర్స్తో కూడా మాట్లాడాలి. Because మనము సెషన్ ఒకవేళ ఒక సెషన్ చెప్పాము అనుకోండి, ఈచ్ అంటే డ్యూరేషన్ చెప్పట్లేదు, సెషన్ 40 మినిట్స్ అనుకోండి, ఒక వన్ డేలో మనం 40 మినిట్స్ సెషన్ తీసుకున్నప్పుడు ఆల్మోస్ట్ క్లాస్లో మనకి 6 to 7 hours లేదా 5 to 7 hours 5 to 6 hours అట్లా ఉంటారు పిల్లలు. సో మనం టీచర్స్ నుంచి కూడా గైడెన్స్ తీసుకొని వాళ్ళకు కూడా చెప్పాలి, మేడం కొంచెం లేదంటే ట్యూషన్ కొంచెం ఎక్స్ట్రా కేర్ అనేది మనం వాళ్ళని ఇది చేస్తుంటే ఎవ్రీ టైం అంటే మనం బ్రెయిన్కి చేస్తూ ఉంటే definitely brain will take it.
ఓకే Okay. అంటే కొంతమంది చూసింది బోర్డు మీద చదవలేరు, బుక్లో చూసింది చదవలేరు. మీరు అన్నట్టు కొంతమంది రాయడంలో అంత ఇంట్రెస్ట్ చూపించరు కదా. అంటే ఏ ఏ డిజబిలిటీకి ఏ ఏ థెరపీని మీరు సజెస్ట్ చేస్తారు? అంటే చాలామంది, కొంతమందికి ఇది ఐడియా ఉండదు కదా, చాలా ఇంపార్టెంట్ టాపిక్, చెప్తారా దానికి సంబంధించి?
సో ఇప్పుడు మనం మీరు అన్నట్లు క్లాస్లో కూర్చోవట్లేదు, వీళ్ళు తొందరగా పెన్సిల్ ఇరేజర్ వేరే వాళ్ళది తీసేసుకోవడం, టిఫిన్ బాక్స్ని ఇది చేయడం, లేకపోతే నోట్స్ టీచర్ బోర్డు మీద చేయండి ఇక్కడ మనము చాలా విషయాలు తీసుకోవచ్చు. ఒకటి విజువల్ డిస్ట్రాక్షన్స్ అనేటివి ఉంటాయి. అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు మిర్రర్ ఇమేజ్ అంటే వాళ్ళు ప్రతిసారి చూసినప్పుడు కూడా 3 ఉల్టా కనిపించినట్లు ఉంటుంది పర్సెప్షన్. ఓకే, అది అట్లనే ఇంప్లిమెంట్ చేస్తారు. దానికోసమని మనం విజన్ థెరపీ తీసుకోవాలి. మిర్రర్ ఇమేజెస్ రాస్తూ ఉంటే దానికి విజన్ థెరపీ అనేది ఉంటుంది. ఎందుకంటే మన బ్రెయిన్ I hand coordination చాలా ఇంపార్టెంట్. వేర్ లెర్నింగ్ డిజేబిలిటీలో మనం ఇది ల్యాక్ ఉంటుంది పిల్లలది, దానికోసమని విజన్ థెరపీ. కొంతమంది పిల్లల్లో ఏంటంటే అటెన్షన్ అనేది ల్యాక్ ఉంటుంది, వాళ్ళు స్థిరంగా కూర్చోరు, అటెన్షన్ పే చేయరు, హైపర్గా ఉండడం వల్ల అటెన్షన్ పే చేయకపోవడం వల్ల లెర్నింగ్ అనేది రాదు. సో దానికోసమని సెన్సరీ ఇంటిగ్రేషన్ లేదా ఆక్యుపేషనల్ థెరపీ అనేది ఉంటుంది, ఆ థెరపీ ఇవ్వాల్సి ఉంటుంది. మెయిన్లీ మనకి ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి రైటింగ్, రీడింగ్ ప్యూర్లీ దాని మీద వర్కౌట్ చేయాలంటే cognitive behaviour therapy. So cognitive behaviour థెరపీలో ఏంటంటే మనం ముఖ్యంగా అకాడమిక్స్ మీద వర్కౌట్ చేస్తాం. What they need exactly, what are the main concern, దాని మీద వర్కౌట్ చేస్తాం. వాళ్ళు రైటింగ్ వీక్ ఉన్నారా, రీడింగ్ వీక్ ఉన్నారా, ఓరల్ ఉందా. ఆల్రెడీ మనం మిర్రర్ ఇమేజ్కి విజన్ థెరపీ తీసుకుంటున్నాం. వాళ్ళు ఒకవేళ హైపర్ ఉన్నారంటే సెన్సరీ ఇంటిగ్రేషన్ తీసుకుంటున్నాం. వాళ్ళ అండర్స్టాండ్కి, రైటింగ్కి, రీడింగ్కి, క్యాలిక్యులేషన్స్కి స్పెషల్ ఎడ్యుకేషన్ లాగా మనం కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అని చేస్తున్నాం. ఈ 3 థెరపీస్ అనేటివి మనం పిల్లలకి సజెస్ట్ చేస్తాం. కొంతమంది పిల్లలకి ఏంటంటే సెన్సరీ ఇంటిగ్రేషన్ అవసరం లేకపోవచ్చు, వాళ్ళు కామ్గానే ఉంటారు, వాళ్ళు వినగలరు, అటెన్షన్ కూడా ఉంటుంది. కాకపోతే ఇంప్లిమెంటేషన్ మనకు లెర్నింగ్ డిజేబిలిటీ ఉంది కాబట్టి ఇది డిస్లెక్సియా కానీ గ్రాఫీ కానీ వీటిల్లోనే ప్రాబ్లం ఉంది కాబట్టి purely cognitive behaviour therapy and vision థెరపీని suggest చేస్తాం.
ఓకే డాక్టర్, అంటే ఇప్పుడు ఆటిజం అండ్ ADHD సమస్యతో చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు.
అవును,
ఈ కేసెస్ కూడా జనరేషన్ మారిపోతున్న కొద్దీ పెరుగుతున్నాయి. ఇప్పుడు ఈ లెర్నింగ్ డిజబిలిటీ అనేది ఆ పిల్లల్లో కూడా ఉంటుందా డాక్టర్?
ఉండే అవకాశం చాలా ఉంది. చాలామంది పిల్లలు మనం చిల్డ్రన్ విత్ ఆటిజం కంటే children with ADHD with learning disability అనేది కాంబినేషన్ చాలా ఉంటుంది. ఎందుకు చిల్డ్రన్ విత్ ఆటిజంలో తక్కువ చూస్తున్నాము, చిల్డ్రన్ విత్ ADHDలో లెర్నింగ్ డిజబిలిటీ ఎక్కువ చూస్తున్నామంటే, చిల్డ్రన్ విత్ ఆటిజం వాళ్ళల్లో ఏంటంటే వాళ్ళకి first of all pen pencil touch చేయడానికి ఇష్టపడరు. ఇద్దరు వాళ్ళు పామర్ గ్రాస్ప్, సిలిండ్రికల్ ఏదో ఒక గ్రాస్ప్, డిఫరెంట్ గ్రాస్ప్ అనేది నేర్చుకుంటారు. పెన్ ప్రాపర్గా మనం ట్రైపాడ్లో ఇలా పట్టుకున్నట్లు పట్టుకోరు, వాళ్ళు వేరేగా పట్టుకుంటారు. సో అందుకనే మనం చిల్డ్రన్ విత్ ADHDలో ఎందుకు లెర్నింగ్ డిజేబిలిటీ చూస్తామంటే ఆల్రెడీ వాళ్ళు హైపర్ ఉన్నారు, అటెన్షన్ లేదు, వాళ్ళు కొద్ది గొప్ప స్పీచ్, డెఫినెట్గా మనం స్కూల్కి పంపిస్తాం. చిల్డ్రన్ విత్ ఆటిజం ఏంటంటే వాళ్ళకి lack of socialization, lack of speech and repeated behaviour ఉంటుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the parents అంత ఈజీగా స్కూల్కి స్టార్ట్ చేయరు. ఎందుకంటే బాబు మాట్లాడట్లేదు, వేరే వాళ్ళతో కలవట్లేదు, ఒక్కడే ఆడుకుంటున్నాడు, పిలిస్తే పలకట్లేదు, ఆయనకి ఏమన్నా హామ్ అయితే కూడా చెప్పడు అని ఆటిజం లక్షణాలు ఉన్న పిల్లల్ని మనం అంత తొందరగా స్కూల్కి పంపాం.
ఎస్.
వరాజ్ చిల్డ్రన్ విత్ ADHD అంటే వాళ్ళు హైపర్ ఉంటారు, వాళ్ళకి స్పీచ్ ఉంటుంది కొద్దో గొప్ప, కాబట్టి వాళ్ళని స్కూల్కి పంపిస్తారు. స్కూల్కి పంపించినప్పుడు ఏంటంటే ఈ ADHD వల్ల ఆల్రెడీ హైపరు అటెన్షన్ లేకపోవడం వల్ల ఈ లెర్నింగ్ డిజేబిలిటీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఆ కాంబినేషన్లో కూడా మనం చూడొచ్చు.
ఓకే డాక్టర్, అంటే ఇప్పుడు ఎక్కువగా మీరు చెప్తున్న దాన్ని బట్టి కూడా కేసెస్ కూడా ఈ లెర్నింగ్ డిజబిలిటీవి చాలా ఎక్కువగా అవుతున్నాయి.
అవును,
ఎందుకు ఎక్కువగా ఈ కేసెస్ రావడానికి రీజన్ ఏంటంటే పిల్లల్లో ఏం తగ్గుతుంది అంటే పేరెంట్స్ ముందుగానే కేర్ తీసుకోకపోవడమా, లేదంటే అసలు వాళ్ళు భయపడితే ఇట్లాంటి డిజబిలిటీ వస్తుందా? మీరు చెప్పండి.
యాక్చువల్లీ దీనికి ఎగ్జాక్ట్గా దీనివల్ల అని చెప్పలేము. న్యూరలాజికల్ డెవలప్మెంటల్ డిజార్డర్ అని అంటాం. కానీ మైట్ బీ ప్రెగ్నెన్సీ టైంలో ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, మదర్కి ఇష్యూ ఉండొచ్చు, లేకపోతే మదర్ అనేది టాక్సిన్స్కి ఎక్స్పోజ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే కొంతమంది వాళ్ళ వంశపారంపర్యంగా లెర్నింగ్ డిజేబిలిటీ ఉండే అవకాశం, it depends అని. కానీ ఎగ్జాక్ట్గా దీనివల్లనే లెర్నింగ్ డిజేబిలిటీ వస్తుంది, దీనివల్లనే ఆటిజం వస్తుంది, దీనివల్లనే ఏడిహెచ్డి వస్తుందని మాత్రం ఇప్పటివరకు అయితే తెలియదు మనకు. బట్ లెర్నింగ్ డిజేబిలిటీకి మాత్రం might be genetic, might be mother toxin, mother stress or అలా అయ్యే కొంతమంది పిల్లలు, అంటే అన్ని ప్రీమేచ్యూర్ బేబీస్, అన్ని లో బర్త్ బేబీస్ కూడా దీనికి ప్రోన్ అని చెప్పలేను. బట్ కొంతమందికి premature and low birth babies కూడా లెర్నింగ్ డిజేబిలిటీ వచ్చే అవకాశాలు అనేది ఉంటాయి.
అంటే పిల్లల్లో కాన్సన్ట్రేషన్ అనేది తగ్గడం కూడా ఒక మెయిన్ కాజ్ అని చెప్పొచ్చు దీనికి.
కాన్సన్ట్రేషన్ తగ్గడం అంటే డెఫినెట్లీ మనం ఎప్పుడైతే ఫోకస్ చేస్తామో we learn something. మనం ఏదైతే ఒకటి నేర్చుకోవాలి అంటే డెఫినెట్గా మనం అక్కడ ఫోకస్ పెడితేనే ఎలా చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా రాస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎవరు బోర్డు మీద ఏం రాస్తున్నారని కాన్సన్ట్రేట్ చేయనప్పుడు మనం కాపీ చేయలేం.
ఎస్
కాపీ చేయనప్పుడు ఇమిటేషన్ చేయలేం. ఇప్పుడు మనం ఒక చిన్నప్పుడు చిన్న బేబీస్కి 1 2 3 నేర్పించాలంటే 1 పైన చాలాసార్లు దిద్దిపిస్తాం. 1 2 3 ఏదైతే నెంబర్స్ రాస్తామో దానిపైన దిద్దిపిస్తాం. ఆలు కానీ what ever ఏబిసిడీలు కానీ. ఫస్ట్ ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది, స్లీపింగ్ లైన్, స్టాండింగ్ లైన్, తర్వాత లెటర్స్కి వెళ్తున్నారు, అప్పర్ కేజ్ కానీ లోవర్ కేజ్ లెటర్స్కి వెళ్తున్నారు. సో మనం వాటిని నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేటివి రిపీట్ చేస్తున్నాం. అంటే మనకు అటెన్షన్ ఉండి ఇమిటేషన్ అనేది చేస్తున్నాం. వేరాస్ ఏడిహెచ్డి లక్షణాలు లేదా మీరు అన్నట్లు కాన్సన్ట్రేషన్ చేయకపోతే ఏంటంటే ఆ రిపిటేషన్ అనేది తగ్గిపోతుంది.
ఎస్
రిపిటేషన్ అనేది ఎక్కువ లేకపోతే బ్రెయిన్ లాంగ్ టర్మ్ మెమరీలో ఫీడ్ అవ్వడం కష్టం. అది షార్ట్ టర్మ్ మెమరీలోనే ఉంటుంది. అందుకనే కాన్సన్ట్రేట్ చేయకపోతే నేర్చుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది.
ఓకే డాక్టర్, అంటే కిడ్స్ హైపర్గా ఉండడం కూడా, కొంచెం హైపర్గా ఉన్నప్పుడు కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా? ఎందుకంటే ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్తుంటే నాకు అదే డౌట్ వస్తుంది, కిడ్ కొంచెం హైపర్గా ఉన్నాడంటే కొంచెం ఓకే ఎందుకు హైపర్ అవుతున్నాడు అనేది కూడా చాలా ఇంపార్టెంటా పేరెంట్స్ తెలుసుకోవాలా?
Definitely nowadays children with like ADHD, autism ఉంటేనే ఇష్యూ అని కాకుండా కొద్దిగా హైపర్ ఉన్నారు అని అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ, పిల్లలతో కలవడం, సోషలైజేషన్ ఎట్లా ఉంటుంది, మన స్పీచ్ అండ్ లాంగ్వేజ్ అనేది ఏజ్ అప్రాప్రియేట్ ఉందా లేదా, వాళ్ళ కాగ్నిటివ్ ఎబిలిటీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్లే ఏదైతే ఉందో అది ఏజ్ అప్రాప్రియేట్ ఉందా లేదా, ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, ఒక పేరెంట్గా మనం అన్ని డొమైన్స్లోనూ ఒకసారి అప్పుడప్పుడు చేసుకుంటే బెస్ట్. కానీ మనకు స్పీచ్ బాగుంది, స్కూల్ is good, పిల్లలతో మంచి కలుస్తున్నారు, హైపర్ ఉన్నా అంటే doesn't matter because everything is doing properly. Only కొంచెం అల్లరి ఉన్నారు, నాటి ఉన్నారు, that's fine. కానీ హైపర్ యాక్టివ్ ఉండడం వల్ల స్కూల్లో కంప్లైంట్స్, పిల్లలతో కలవట్లేదు, పిల్లల్ని కొట్టడము, ప్లే సరిగా అవ్వట్లేదు, ఎమోషన్స్ సరిగా అండర్స్టాండ్ చేసుకోవట్లేదు. అంటే మనం చూస్తుంటాం కదా, మన సిబ్లింగ్స్ కానీ వేరే వాళ్ళు కో సిస్టర్స్ వాళ్ళ పిల్లల్ని చూసినట్లయితే ఆయన ఏజ్ కంటే ఈయన ఏజ్ పెద్దది, but still he's behaving like similar to that guy అన్నప్పుడు we should be little conscious about that particular person or kid.
Okay, అంటే కొంతమంది కిడ్స్ బుక్స్ ఓపెన్ చేయడానికి కూడా ఇష్టపడరు ఇంటి దగ్గర.
స్కూల్లో మాత్రం ఓకే, మీ కిడ్ ఓకే బాగా చదువుతున్నాడు అని చెప్తున్నారు. పేరెంట్స్లో కంగారు కూడా పెరుగుతుంటుంది కొంతమందికి, అది ఎలా చూడాలి?
That's fine. వాళ్ళ అకాడమిక్స్లో స్కూల్లో టీచర్స్ బాగా చదువుతున్నారు, బాగా రాస్తున్నారు అండ్ పేరెంట్ కూడా కాన్ఫిడెంట్ ఉంది, నా బేబీ బాగా చదువుతారు, రాస్తారు, ఎటువంటి ఇష్యూస్ నేను చూడట్లేదు అంటే మనం ఏం ఓవర్ కాన్షియస్ అవ్వాల్సిన అవసరం లేదు. వేరాజ్ మీరు పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అయినప్పుడు ఒకవేళ టీచర్ నుంచి మీ బాబు క్లాస్లో కూర్చోవట్లేదు, రాయట్లేదు, ఏం చెప్పినా వేరే కిడ్స్కి డిస్టర్బ్ అవుతుంది, లేదంటే ఊరికే పద్దాక ఈయన వాష్రూమ్ వెళ్ళాలి అని చెప్తున్నారు, లేకపోతే వాటర్ తాగాలని అంటున్నాడు, బయట వెళ్ళాలని ఎక్కువ ఇది చేస్తున్నారు, కొంచెం స్ట్రిక్ట్ చేస్తే ఏడుస్తున్నారు, అంటే ఎస్కేపిజం బిహేవియర్స్ కానీ మనం ఎక్కువ చూసి వింటున్నట్లయితే పేరెంట్స్ మీటింగ్ టీచర్లో టీచర్ చెప్పినప్పుడు డెఫినెట్లీ మనం కాన్షియస్ అవ్వాలి.
ఓకే,
మామూలుగా అదే ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలు వాళ్ళు 40 మినిట్స్ ఉందా, 45 మినిట్స్ ఉందా పీరియడ్ ఎనీ సబ్జెక్ట్ అక్కడ కూర్చోగలుగుతున్నారు. వేరాజ్ మన కిడ్ అంత టైం స్పెండ్ చేయలేకపోతున్నాడు, ఎందుకు పద్దాక ఎక్స్క్యూజెస్ అడుగుతున్నారు టీచర్ నుంచి బయట వెళ్ళాలని, వాటర్ తాగాలి అన్నప్పుడు డెఫినెట్లీ అక్కడ need to be take action. ఎందుకు అట్లా అవుతుంది అని మనం మన కిడ్ మీద కాన్షియస్ అవ్వాలి, అదైతేనే బెటర్. సో మనకు క్లియర్గా తెలుస్తుంది. కొంతమంది పిల్లలు ఏంటంటే టీచర్ మీద ఉన్న భయంతో రాయకపోవచ్చు, కానీ పేరెంట్ దగ్గర రాసే అవకాశం ఉంటుంది.
ఎస్.
అప్పుడు ఏంటంటే మనం కిడ్స్కి motivation, you can do the better, నువ్వు వాళ్ళ దగ్గర కూడా చేయగలవు నాన్న, నీకు వచ్చింది అక్కడ డెఫినెట్లీ ప్రజెంట్ చేస్తే మంచిది. సో నీకు వచ్చిందని నాకు తెలుసు, but I cannot give the marks. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలకి మనం చెప్తూ ఉంటే అర్థం చేసుకునే జ్ఞానం అనేది ఉంటుంది. ఏదైనా మనం చెప్తూ ఉంటేనే అర్థం చేసుకుంటారు పిల్లలు. అలా చెప్తే వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది స్కూల్లో కూడా బెటర్ అవుతుంది.
ఓకే డాక్టర్, ఇప్పుడు ఈ లెర్నింగ్ డిజబిలిటీ కేసెస్ కూడా ఎక్కువగా మీరు చూస్తున్నారు కాబట్టి ఈ థెరపీస్ సెక్షన్స్ ఎలా ఉంటాయి? ఈ థెరపీస్తో ఎంతవరకు దీన్ని కంట్రోల్ చేయొచ్చు?
సో థెరపీ సెషన్ అనేది నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టు 3 సెషన్స్ అనేవి, 3 థెరపీస్ ఏవైతే ఉన్నాయో అవి ఇంపార్టెంటా, లేకపోతే వాటితో కలిపి వేరే ఏమైనా. కొంతమంది పిల్లలకి స్పీచ్ ఇష్యూ కూడా అనుకున్నాం, అంటే ఓరల్ ఫ్లూయెన్సీ అది కూడా వీళ్ళకి ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. రీడింగ్ నేను ఇంతకుముందు చెప్పాను కదా, అశోక అనేది ఇండివిజువల్గా స్పెల్ చేయగలరు, ఐడెంటిఫై బట్ ప్రొనౌన్స్ చేసేది.
యా,
సో అలాంటి వాళ్ళకి మనం స్పీచ్ థెరపీ కూడా ఇస్తూ ఉంటాం. సో వీళ్ళకి అన్ని థెరపీస్ అవసరమా, ఒకే థెరపీ అవసరమా అనేది మనకు అసెస్మెంట్లో తెలుస్తుంది. సో ఒక్కొక్క థెరపీ, ఈచ్ థెరపీ 40 మినిట్స్ ఉంటుంది మనకు. సో డే బై డే ప్రోగ్రెస్తోనే ఉంటుంది. కానీ మనం అనుకున్నట్లు it's just not like మిరాకిల్కి 1 to 3 మంత్స్లో బాగా అయిపోతుంది, 6 మంత్స్లో బాగా అయిపోతుంది అని కాదు. కిడ్ని బట్టి మనకు ఇది ఉంటుంది, కిడ్ ఏజ్ని బట్టి కూడా, age also matters a lot. వాళ్ళు అర్లీగా ఐడెంటిఫై చేసి మన దగ్గరకు వచ్చారనుకోండి, early intervention plays a major role అన్నట్టు. చాలా తొందరగా మీకు చేంజెస్ వస్తాయి అండ్ కిడ్ కూడా హ్యాపీగా స్కూల్కి వెళ్ళడం అవంతా జరుగుతుంటుంది. ఇలాంటి ఇష్యూస్ ఉన్న పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా ఇష్టపడరు, because everything like a confusion, అర్థం కానప్పుడు అక్కడ ఉండాలని ఎవరు అనుకోరు.
yes అనుకోరు.
సో స్కూల్కి కూడా వెళ్ళరు. సో స్కూల్కి వెళ్ళని పిల్లల్ని కూడా మనం అర్థం చేసుకోవాలి ఎందుకు అని. సో మనం అర్లీగా ఐడెంటిఫై చేసి మనం కరెక్ట్ చేసినట్లే there is a chance వాళ్ళు అన్నీ అర్థం చేసుకొని రైటింగ్ కానీ రీడింగ్ కానీ బెటర్ అయ్యే అవకాశాలు అయితే తప్పకుండా ఉంటాయి. లేట్ చేస్తున్న కొద్దీ ఏమవుతుందంటే అండర్స్టాండింగ్ లెవెల్ పూర్ ఉంటుంది, ఫిజికల్ ఏజ్ అనేది వేరే ఉంటుంది, అంటే క్రోనలాజికల్ ఏజ్ అంటారు మెడికల్ టర్మ్లో, మామూలుగా ఫిజికల్ ఏజ్ వేరే ఉంటుంది.
ఎస్,
వీళ్ళ అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో అది చాలా డిలే ఉంటుంది. డెవలప్మెంటల్ ఏజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే డాక్టర్, అంటే ఈ లెర్నింగ్ డిజబిలిటీకి సంబంధించి నాకు తెలిసి మీరు చాలా కేసెస్ని డీల్ చేసి ఉంటారు. మీరు పేరెంట్స్కి ఇచ్చే సజెషన్ ఏంటి? అండ్ స్కూల్ టీచర్స్ కూడా కొన్ని గమనిస్తూ ఉండాలి, ఎందుకంటే వాళ్ళ జాబ్ కూడా అది కాబట్టి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు ఈ కిడ్స్ విషయంలో?
So early identification and early intervention plays a major role. So మీరు ఎంత అర్లీగా కిడ్లో అది ఐడెంటిఫై చేస్తే అంతే అర్లీగా అసెస్మెంట్ తీసుకొని థెరపీ స్టార్ట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి మళ్ళీ థెరపీ తీసుకోవడానికి, అసెస్మెంట్ తీసుకోవడానికి టైం, అసెస్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ థెరపీ స్టార్ట్ చేయడానికి టైం తీసుకుంటే కిడ్ యొక్క లైఫ్ ఏజ్ అయితే ఏదైతే ఉందో అది పోయింది, మళ్ళీ మళ్ళీ మేము తీసుకురాలేము.
ఎస్.
సో బ్రెయిన్ గ్రోత్ అనేది ఎలా ఉంటుంది, 0 to 3 years చాలా ఫాస్ట్ ర్యాపిడ్ గ్రోత్ ఉంటుంది, 75% ఉంటుంది. సో మనం దాన్ని బేస్ చేసుకొని మనం అర్లీగా ఐడెంటిఫై చేసి వర్కౌట్ చేసినట్టయితే చాలా తొందరగా చేంజ్ వస్తుంది. టీచర్స్ చెప్పింది కూడా పేరెంట్స్ కొద్దిగా యాక్సెప్ట్ చేసి, అండ్ యాక్సెప్ట్ చేయడం అంటే ఇమీడియట్గా యాక్సెప్ట్ చేయమని చెప్పట్లేదు, you need to examine మీ కిడ్కి నిజంగానే ఆ ఇష్యూ ఉందా లేదా మీరు అబ్జర్వ్ చేసినా కూడా మీకు అర్థమవుతుంది. సో అర్థమైన తర్వాత మీరు ప్రాపర్ అసెస్మెంట్ తీసుకొని ప్రాపర్ ఛానల్ ద్వారా మీరు ఇంటర్వెన్షన్ ఇచ్చినట్లయితే డెఫినెట్గా చేంజెస్ ఉంటుంది.
అండ్ డాక్టర్, ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, ఒకప్పుడుతో కంపేర్ చేస్తే ఇప్పుడు పిల్లల్లో ఫిజికల్ యాక్టివిటీ అనేది కాస్త తగ్గుతుంది, అది కూడా ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఇంకొంచెం యాక్టివ్ అవ్వడానికి.
ఎస్, ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం అనుకుంటాము మనం చిన్నప్పుడు ఆడిన గేమ్స్ అనేవి ఓన్లీ game అని అనుకుంటాం, బట్ వాటి త్రూ మన ప్లానింగ్ కానివ్వండి, లాజికల్ థింకింగ్ కానివ్వండి, ప్రాబ్లమ్ సాల్వింగ్, అలాగే రీజనింగ్, మెమరీ, ఇవన్నీ కాన్సన్ట్రేషన్ అన్నీ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
Yes
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చిన్నప్పుడు ఆడి ఉంటాం, 4 లైన్స్ గీసి 1 లెగ్ మీద స్టాండింగ్ చేసి ఒకటి వేయడం వల్ల గోళీలు అంటారు, వాటిని పెబల్స్ తోటి ఆడతాం కదా, అలా ఉండదా దానికి మనం ఎంత ఫోకస్ చేయాలి, అది ఆ కరెక్ట్గా ఆ గుంతలో పడాలి అంటే నేను ఏ యాంగిల్లో పెట్టి చెయ్యి ఇది చేస్తే అది కరెక్ట్గా దాంట్లో పడుతుంది. So it's a logic thinking, problem solving and direction and calculations కూడా ఉన్నాయి. సో ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లలకి మనం యాక్టివిటీస్ అనేటివి ఇస్తూ ఉండి ఇండోరే కాకుండా అవుట్డోర్ గేమ్స్ కూడా పెడితే వాళ్ళ లాజికల్ థింకింగ్ కానీ అన్నీ పెరుగుతాయి. సోషలైజేషన్ అనేది మనం ఎప్పుడైతే బయట పిల్లల్ని ఎక్స్ప్లోర్ చేస్తామో they learn something.
yes
ఇప్పుడు చిన్న పాత జనరేషన్స్ ఇప్పుడు 95 వరకు కిడ్స్ ఉన్న వాళ్ళకి బయట ఎక్స్ప్లోర్ చాలా ఉండేది. బయట ఎక్కడి నుంచి ఆడి వచ్చినా they will have some knowledge ఏదైనా.
yes.
ఇప్పుడు ఎట్లా అంటే చాలా వరకు indoor and it's in mobile gadgets, దానివల్ల చాలా ఇష్యూ అవుతుంది.
Mobile.
అంటే ఇక్కడ కూడా డెఫినెట్లీ యూజ్ ప్రతి దాంట్లోనే ఉంటుంది. అడ్వాంటేజెస్ ఎలాగో అడ్వాంటేజెస్ కూడా అలానే ఉంటాయి. కానీ ఇండోర్ అంటే ఏంటంటే థింకింగ్ ప్రాసెస్ అనేది కొంచెం తగ్గుతుందేమో అని అభిప్రాయం.
ఓకే, ఇందాక మీరు చెప్పినట్లు ADHD and autism పిల్లల్లో కూడా ఈ లెర్నింగ్ డిజబిలిటీ ఉంటుందన్నారు కదా, ఇంకా ఆ పేరెంట్స్ ఎక్కువగా కేర్ తీసుకోవాలి కదా, ఎందుకంటే వాళ్ళని స్కూల్కు పంపించేటప్పుడు అంటే స్పెషల్ స్కూల్స్లో కూడా వాళ్ళని జాయిన్ చేస్తుంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి సమస్య ఎక్కువగా ఉన్నట్టు వాళ్ళు తెలుసుకుంటున్నారా మీ దగ్గరకు వచ్చిన కేసెస్లో?
చిల్డ్రన్ విత్ ADHD పిల్లల్ని మనం స్పెషల్ స్కూల్కి పంపించాలా లేదా అనేది కిడ్ యొక్క సివియారిటీని బట్టి ఉంటుంది. Most of the kids they can go to normal school, but learning disability ఉన్న స్కూల్ పిల్లల్ని కూడా మనం నార్మల్ స్కూల్కే పంపించవచ్చు సర్టన్ ఏజ్ వరకు. బట్ వాళ్ళు 9th 10th వరకు వచ్చినా కూడా ఏం లేదు అంటే, చిన్న ఫస్ట్ స్టాండర్డ్ బేబీ చదివేది కూడా ఏం రాలేదు అంటే we need to think. అంటే promotion అంటే ఇప్పుడు మనకి బోర్డ్ ఎగ్జామ్స్ అవన్నీ ఉంటే అక్కడ కట్ అనేది ఉంటుంది, ఆగుతారు.
Okay
ఇప్పుడు అట్లా కాదు కదా, ప్రమోట్ అవుతూ ఉంటారు. సో మనం ఏంటి అని అంటే అక్కడ కిడ్స్ని చూసుకొని 10th class వరకు వాళ్ళు చాలా, అంటే ఒక కిడ్ అనేది రాయకపోతే ఆయన ఎంత ఫ్రస్ట్రేషన్ అవుతున్నాడు, ఆయన ఎంత ఎంగ్జైటీ ఫీల్ అవుతున్నాడు, ఆయన ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, అది కూడా చూసుకొని ఇంటర్వెన్ చేయాలి. సో ADHD పిల్లల్ని కానీ లెర్నింగ్ డిజబిలిటీ పిల్లల్ని కానీ సివియారిటీని బట్టి స్పెషల్ నీడ్స్ స్కూల్కి పంపించాలా లేదా అనేది త్రూ అసెస్మెంటే తెలుస్తుంది.
okay
most of the childrens చిన్న ఏజ్లో కనుక వస్తే మనం స్పెషల్ స్కూల్కి సెండ్ చేయడం అనేది తక్కువ ఉంటుంది.
yes.
లేదు ఏజ్ పెరిగే కొద్దీ చాలా ఏజ్ పెరిగింది, వాళ్ళకి యాంగ్జైటీ ఉంది, స్ట్రెస్ ఉంది, అసలు క్లాస్లో కూర్చోరు, చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఏం చెప్పినా అర్థం అవ్వట్లేదు అని అంటే ఇంకా డెఫినెట్లీ స్పెషల్ నీడ్ చిల్డ్రన్స్కి స్పెషల్ స్కూల్ అనేది ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది.
Okay
ఎందుకంటే అక్కడ స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ట్రైన్ చేయగలుగుతారు కాబట్టి.
okay, thank you so much doctor. Learning డిజబిలిటీకి సంబంధించి చాలా ఇంపార్టెంట్ టాపిక్ని మీరు ఈరోజు తెలియజేసినందుకు thank you so much.
Thank you.
చూసారు కదా, ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 10TV.